హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీ అందరితో పాటు నేను ఒక మార్నింగ్ బ్లాగ్ షేర్ చేస్తున్నాను. నేనటి బ్లాగ్లో మీరు చూసారు కదా అమ్మ వాళ్ళు వచ్చారని చెప్పి. సో ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఈరోజు అయితే అమ్మ వాళ్ళు పిల్లల్ని తీసుకొని ఊరికి వెళ్తారు. సో మార్నింగ్ అయితే చూసారు కదా ఇలా ఉందన్నమాట. టైం వచ్చేసి సెవెన్ దాకా అయిందండి. సో నేను ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి వెంటనే లేచాను. నార్మల్గా అయితే వర్క్స్ అవి ఉండటం వల్ల లేవట్లేదని చెప్పాను కదా, సెవెన్ థర్టీ ఎయిట్ కూడా అయిపోతుంది ఒక్కొక్కసారి. సో ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసరికి లేచి నేను లేచాను జస్ట్ ఇంకా తొందరగా వర్క్స్ చేసుకోవాలని. నేను లేచేలోపే అమ్మ అయితే ఇంటి ముందు చూసారు కదా ఇట్లా ముగ్గులు పెట్టేసి అన్నీ చేసేసి రెడీగా ఇంకా ఆ పార్కింగ్ ఏరియాలో వేస్తూ ఉందన్నమాట. అక్కడ వద్దులేమంటే ఇంటి ముందు కదా బాగోదు అని చెప్పేసి వేస్తూ ఉందన్నమాట. అండ్ ముగ్గులు వేసి పువ్వులు కూడా పెట్టింది. ఇవి కాదు ముగ్గుతో వేసుకుంటే ఆ కళ వేరు అని చెప్తా ఉందన్నమాట. ఇక్కడంతా వాకిళ్ళు అంటే అప్పుడు ఇది పండగకు ముందు అమ్మ వాళ్ళ పిల్లల్ని తీసుకురావడానికి వచ్చినప్పుడు వ్లాగ్స్ అండి. సో లేట్ అయిపోయాయి అనమాట. అండ్ క్లైమేట్ అయితే ఇలా బాగుంది, చల్లగా మంచు పడుతుంది. ఇంక ఇప్పుడిప్పుడే సూర్యోదయం కూడా అయిపోతుంది అనమాట, సెవెన్ అవుతుంది కాబట్టి. సో బాగా చలి వచ్చింది ఈసారి మాకు. అండ్ ఎండలు కూడా మంచిగా ఉన్నాయి అంటున్నారనమాట. భరించలేము, మన ఇంట్లో అయితే మరీ దారుణంగా ఉండబోతుందండి. కొత్త ఇల్లు కదా, లాస్ట్ టైం కూడా చాలా ఎక్కువ వేడి అనిపించింది. అది మేము ఎండ ఎండలు వెళ్ళిపోయిన తర్వాత మార్చిలో వచ్చాం మనం ఇక్కడికి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ కదా, ఆఫ్టర్ శివరాత్రి తర్వాత ఇంకా మనకి ఫుల్ ఎండలు స్టార్ట్ అయిపోతాయి రథసప్తమి ఇది రాగానే. సో ఇంక ఇక్కడైతే అమ్మ ముగ్గు పెడతా ఉంది. ఈ ముగ్గు ఏంటంటే లక్ష్మీదేవి ముగ్గు అంట, ఇది వేసుకోవాలంట చెప్తా ఉంటుంది. ఇంక ఇంటి ముందు అయితే అలా పెడుతుంది. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే బ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. ఎంతైనా కానీ అమ్మ వాళ్ళు వచ్చారు అంటే ఇంకా బయట నేను చూపించలేదు కానీ నాన్న నిన్న అన్నీ క్లీన్ చేసేసి మొక్కలకి తవ్వి మందు వేసి అన్నీ ఎరువు వేసి తర్వాత నీట్గా అంటే చెత్త అదంతా కూడా ఉండిపోయిందండి మొక్కల దగ్గర. నేను ఈ వర్క్స్లో పడి అసలు మొక్కల్ని పట్టించుకోలేదు. సో ఇంకా నాన్న అంతా తవ్వేసి నీట్గా చేశారు. అందులోనూ కుక్కలు ఒకటి తోడయ్యాయి. ఆ కుక్కలు కూడా గుంతలు గుంతలు లోడేసి పెట్టాయన్నమాట. నీట్గా చేసేసి అన్నీ పెట్టేశారు. నాకు పని వాళ్ళు వచ్చారు అంటే కొంచెం ఏదైనా చేయడానికి హెల్ప్ నాకు బాగుంటుంది అనమాట. సో కాకపోతే వాళ్ళకి పనులు ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజులు ఉండరు, వెంటనే వెళ్ళిపోతారు వన్ డే అట్లా. దానికే ఎక్కువ. లాస్ట్ టైం ఇంకా హౌస్ హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు ఉన్నారు తప్ప ఎప్పుడు ఉండరు. ఇంకా హాల్లోనే పిల్లలు పడుకున్నారన్నమాట. అమ్మ వాళ్ళ హాల్లోనే పడుకుండే. ఇంకా పిల్లలు కూడా అక్కడే పరుపులు వేసుకొని, ఇప్పుడు చలికాలమే కాబట్టి ఫ్యాన్ వేసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇంకా నేను లోపలికి వచ్చేసి ఇంకా అమ్మ బయట ముగ్గులు పెడతా ఉంది. ఇంకా పిల్లల్ని లేపేసి లోపల పడుకోబెట్టేసి ఇంక ఇవన్నీ కూడా సర్దేసి ఇల్లు చిమ్మేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నా. ఈలోపే హెల్పర్ కూడా వచ్చారు. అంటే మనకి కొంచెం లేట్గా పని లేస్తున్నాం కాబట్టి కొంచెం లేట్ రమ్మన్నాను. ఫెస్టివల్స్లో అంటే లేస్తాము. సో ఇప్పుడు ఈ టూ డేస్ పిల్లలు కూడా హాలిడేస్ కదా అని చెప్పి ఎయిట్కి అట్లా రమ్మన్నాను. అందుకని చెప్పి తను లేట్గా వచ్చింది. నేను ఇవన్నీ విదిలించేలోపు తను వచ్చేసి ఇల్లు అయితే నీట్గా శుభ్రం చేసేసి వెళ్ళిపోయారనమాట. తన పని తను చేసుకొని ఇంక సోఫాస్ ఇవన్నీ కూడా శుభ్రం చేసుకున్నాను. సో ఇవన్నీ ఎలా అంటే అలా ఉంటే అసలు నాకు
ఇంట్లో అర్థం కాదు. అన్నీ నీట్గా సర్దేసిన తర్వాత వెళ్ళి హ్యాపీగా టీ అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా బయట అయితే కొన్ని ఇవన్నీ గింజలు అవన్నీ అంటే మనం పండక్కి క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా క్లీన్ చేసుకోగా ఈ ఆవాలు కొంచెం జీలకర్ర అవి ఉన్నాయి. సో ఎండలో పెడదాం, ఎండ మంచిగా వస్తుంది కదా అని చెప్పేసి ఎండలో పెట్టాను. అలాగే కొన్ని కొబ్బరి ఇవి కూడా ఉన్నాయి, సో అవి కూడా ఎండలో పెట్టాను. సో ఇవి ఏంటంటే మనకి యూజ్ అవుతాయి అనమాట. అందులోనూ దేవుడి దగ్గర పెట్టినావు కాబట్టి కొబ్బరికాయలు అవి మనం పడేయలేము. మిద్దె ఆ గోడ మీద పెడితే ఏమో చీమలు వచ్చేస్తున్నాయి, మంచిగా ఎండలో పెడితేనే ఇవి బాగా డ్రై అవుతాయి అన్నమాట. సో బాగా ఎండిపోయి ఎండాకాలం కాబట్టి ఇప్పుడు బాగా వర్షాకాలం అంటే కష్టం, కానీ ఎండాకాలం ఈజీగా ఒక త్రీ డేస్ అలా వరుసగా పెట్టాము అంటే బాగా ఎండిపోతాయి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఫ్రైడే సాటర్డే అలా కొడుతూ ఉంటామండి. సో అలాగా ఇన్ని కొబ్బరి చిప్పలు ఉన్నాయన్నమాట. వీటన్నింటిని కూడా ఎండబెట్టాను. కొన్ని అయితే చూడండి అస్సలు మనకి బయట అంగళ్ళలో అమ్ముతూ ఉంటారు కదా అలానే ఉన్నాయి. అండ్ వాటిల్లో కూడా ఏదో మందులు అవి ఏదో కలుపుతారని చెప్పేసి రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియో కూడా చూశాను. అవి తినకూడదు, మీరు ఇంట్లోనే డ్రై చేసుకొని పెట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో నిజమే, అవి చాలా డిఫరెంట్గా ఉంటాయి మన నార్మల్ కొబ్బరి చిప్పలతో పోల్చుకుంటే. సో ఫైనల్గా లోపల బయట మొత్తం కూడా శుభ్రం చేసేసామన్నమాట. నేను అంతా చేసేసాను కదా, సో తను కూడా నీట్గా చిమ్ముకొని ఇల్లు కూడా ఒకసారి మోపు పెట్టేసి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా అమ్మ వాళ్ళు కూడా పొద్దున్నే వెళ్ళాలని చెప్పేసి రెడీ అవుతూ ఉన్నారండి. అంటే ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ బస్సెస్ అవి ఉండవు అందుకని చెప్పి. ఇంకా పండగ అయితే రేపు నైట్కి భోగి అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి తొందరగా వెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు, ఇంట్లో పనులు ఉన్నాయి పండగ కదా అని చెప్పి. ఇంకా సరే, ఇంకా పిల్లలకి హాలిడేస్ కూడా అయిపోవచ్చాయి కదా ఆల్రెడీ, ముందే టూ డేస్ ఇక్కడే ఉన్నారు, త్రీ డేస్ సెలవులు ఇచ్చిన తర్వాత కూడా. సో ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళినాక ఒక టూ డేస్ అయినా ఉంటాయి కదా, మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళిపోతున్నారు అనమాట వెంటనే. యాక్చువల్గా ఈరోజు వస్తామన్నారు, కానీ నిన్నే వచ్చి, అంటే వచ్చి అప్పటికప్పుడే వెళ్ళిపోతే బాగోదు కదా, అట్లీస్ట్ వన్ నైట్ అయినా ఉంటే బాగుంటుందని చెప్పేసి నిన్న వచ్చేసి నిన్న నైట్ ఉండి ఈరోజు మార్నింగ్ బయలుదేరుతున్నారు. సో ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయారండి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఫుల్ రెడీ అనమాట. ఇంకా టీ తాగేసి టిఫిన్ కూడా నేనేం ప్రిపేర్ చేయలేదు, దోసపిండి అదేం లేదు, బయట తెప్పించాను. సో అలా కొంచెం లైట్గా తినేసి ఇంకా అయితే బయలుదేరారనమాట.
హలో ఫ్రెండ్స్, సంక్రాంతికి హాలిడేస్కి ఊరికి వెళ్తున్నాము.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
తెలీదు.
ఏయ్ ఫైవ్ డేసే, ఫైవ్ డేస్లో ఓకే స్కూల్ ఓపెన్ అయిపోతుంది, హోంవర్క్స్ అవి కంప్లీట్ చేసుకోవాలి కదా.
నో, ఫైవ్ డేస్లో ఇంకా టూ డేస్ మిగులుతాయి. ఫైవ్ డేస్
ఓకేనా? సంక్రాంతికి ఏం చేస్తారు ఊర్లో మీరు చెప్పు?
నేను చెప్తా. సంక్రాంతిలో ఆడుకుంటా, ఇంట్లో పనులు చేస్తా, ఆడుకుంటా, హ్యాపీగా ఉంటాం.
ఏం పనులు చేస్తావా?
ఇంట్లో పని చేస్తాడు, రుత్విక్ చేయడు. Enjoy. Okay, take care, bye చెప్పు.
Bye friends. మా అమ్మమ్మ.
మా లౌకి అండ్ రుత్విక్ అయితే ఫుల్ హ్యాపీ ఉన్నారు ఊరికి వెళ్తున్నారు అని చెప్పి. ఎంతైనా కానీ ఇక్కడ ఫెస్టివల్స్ అంటే కూడా పల్లెటూరులో చాలా బాగుంటాయి కదా, ఆ కళ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనం పూజ చేసుకొని సో దీనికే సరిపోతుంది. వన్స్ పిల్లలు డ్రెస్ వేసుకున్నా కానీ వాళ్ళకి ఏమీ ఫీల్ కూడా అనిపించదు. ఊర్లో అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించుకోవడం, అట్లా తిరగడము, ఆడుకోవడము, ఇది వేరే ఉంటుంది. సో ఇక్కడ ఏమి ఉండదు అని చెప్పేసి నేను కూడా పంపించడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను పండగల్లో. అండ్ అమ్మ వాళ్ళు కూడా ఒక్కరే ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం బోర్గా అనిపిస్తుంది పిల్లల్ని తీసుకెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా పిల్లలు కూడా ముందు రెడీ అవుతారు కాబట్టి సరేలే ఏముంది ఇక్కడ మనకి పండగ ఏం పెద్దగా చేసుకోం కదా అని చెప్పేసి పంపిస్తానమాట.
ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయారండి. ఇంకా నేను వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక చిన్న క్లిప్ షూట్ చేశాను. ఇంకా ఎక్కువేం వ్లాగ్ షూట్ చేయలేదు, నాకు షూట్ చేసేంత ఓపిక కూడా లేదు. సో ఫుల్ నిద్ర వస్తూ ఉంది, చాలా నీరసం అయిపోయానండి ఈసారి మాత్రం. అందుకనే పండగల్లో కూడా అంత యాక్టివ్గా అనిపించలేదు నాకు. బయటికి వెళ్ళాలన్నా అట్లీస్ట్ మూవీ కూడా ట్రై చేసాము. ఆ డే టికెట్స్ దొరకపోయినా మళ్ళీ దొరికాయి, కానీ ఇంకా వెళ్ళబుద్ధి అవ్వలేదన్నమాట. రెస్ట్ తీసుకుందాము అని చెప్పేసి అనిపించింది.
ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ లంచ్ అయితే సింపుల్గా పప్పు చేసేసి తర్వాత అప్పడాలు వేయించేసి అలా తినేసాము. సో ఇంకా ఏం జరిగినా కానీ ఎలా ఉన్నా కానీ వండుకోవడం తినడం ఇవన్నీ కామనే కదా. సో అందులో కూడా బయట ఎక్కువ తినాలనిపించట్లేదు. అలాగని చెప్పి తినను అని కాదండి, కాకపోతే మన చేతులతో మనం చేసుకొని తింటేనే ఆ ఫీలింగ్ బాగుంటుంది, తృప్తిగా తిన్నట్లు కూడా ఉంటుంది కదా. సో ఈ మధ్య కొన్ని కొన్ని టైమ్స్ బయట కూడా తెచ్చుకునే సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఓపిక లేక డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉన్నాం కదా, సో దానివల్ల. సో ఇంకా అదనమాట. ఇంకా మొత్తం కూడా రెడీ అయిపోయింది. కొంచెం లంచ్ అలా తినేసి ఇంకా కొంతసేపు నేను పడుకుంటూ పోయాను, ఎందుకంటే పెద్దగా వర్క్ కూడా ఏం లేదు కదా. సో నిదానంగా పిల్లలు కూడా లేరు కాబట్టి ఎక్కువ పనులు ఉండవు నాకు. సో ఫ్రీగా చేసుకుందాంలే. ఇంకొక రెండేమో అర్జెంట్ ఉన్నాయి, ఫెస్టివల్కి ముందు వ్లాగ్స్ కదా ఇవి. సో అందుకని ఇంకొక టూ త్రీ ఉన్నాయండి అర్జెంట్గా. అవి అయిపోతే ఇంకా కొత్తవి కూడా తీసుకోలేదన్నమాట. సో కొన్ని రోజులు ఇంకా ఫెస్టివల్కి అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయి అక్కడ కొంచెం ఉండి రెస్ట్ తీసుకొని ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వచ్చిన తర్వాత ఏదైనా కానీ ప్లాన్ చేసుకుందాము. ఇలా వర్క్ వర్క్ అనుకుంటే హెల్త్ చాలా పాడైపోతుంది. అది మనకి ఆ పనిలో పడినప్పుడు అర్థం కాదు, వన్స్ ఎఫెక్ట్ అయిన తర్వాత తెలుస్తుంది. సో నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది అనమాట, నిద్ర సరిగ్గా లేకపోవడము, ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడము దీనివల్ల. సో ఇంకా అదనమాట. ఇంకా నైట్ సారీ ఈవినింగ్ లేచిన తర్వాత అన్నీ సెట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఏంటంటే వీడియోస్ కోసం అని చెప్పి పర్చేస్ చేశానండి. అమెజాన్ హాల్స్ అవి మీతో షేర్ చేశాను కదా, సో అవన్నమాట. ఇవన్నీ కూడా నేను కొనుక్కున్నవి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్కి ఏమో పర్చేస్ చేశానండి. సో చూసారు కదా చాలా ఉన్నాయి. అన్నీ ఏదో అనుకోకండి, అన్నీ డ్రెస్సెస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా
చెప్పచ్చు చెప్పకూడదో తెలీదు. ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే నేనేం కొనను కదండి, కొలాబరేషన్స్ అలాగనమాట. అండ్ ఇవన్నీ మనకేం కాదు, సో జస్ట్ వీడియోస్ చూపించడానికి అండ్ కొన్ని రిటర్న్స్ ఉంటాయి అలాగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ పెట్టుకుంటున్నాను ఎందుకంటే పండగల్లోనే డేట్స్ ఇచ్చున్నాం అనమాట. సో ఇలాంటివన్నీ చాలా ఇబ్బంది పెడతాయండి. ఒక ఇవన్నీ ఏంటంటే మనకి పర్మనెంట్ కొలాబరేషన్స్ అనమాట. సో ఏమున్నా ఏం లేకపోయినా ఇలాంటివి ఉంటే మనకి కొంచెం మన ఇన్కమ్ అనేది తగ్గకుండా ఉంటుంది. సో అలాంటిది వీటిని మనం నెగ్లెక్ట్ చేసాము అంటే మనకి నెక్స్ట్ ఆఫర్స్ ఉండవు. సో అందుకని ఎంత కష్టమైనా నేను ఇలాంటివి వదలను, చేసుకుంటూ ఉంటాను. అందుకని ఇంకా రేపటి నుంచి ఫుల్గా ఇవి వదిలేయాలన్నమాట. కొంచెం ముందుగా అన్నీ సెట్ చేసేసుకొని దాని తర్వాత నేను వీడియోస్ చేసేసుకుందాము అని చెప్పేసి అసలు ఓపెన్ కూడా చేయలేదు. ఒకప్పుడు ఏంటంటే డ్రెస్సెస్ మనం పర్చేస్ చేసుకున్నప్పుడు ఓపెన్ చేసేంత వరకు ఒక పార్సల్ వచ్చిన తర్వాత నిద్ర పట్టదు. బట్ ఇప్పుడు ఇవన్నీ ఉండేసరికి ఓపెన్ చేయాలంటేనే నీరసం అనిపిస్తుంది అనమాట. సో కొన్ని జ్యువెలరీ, కొన్ని డ్రెస్సెస్, కొన్ని శారీస్ ఇలాంటివన్నీ పర్చేస్ చేశాను. సో ఇవన్నీ కూడా మీకు రివ్యూ షేర్ చేయడానికి అనమాట. సో కొత్త కొత్తగా ప్రతి మంత్ కూడా షేర్ చేస్తూ ఉంటాం కదా, సో అలాగే ఈ మంత్ కూడా అన్నీ ఒకేసారి బల్క్లో ఆర్డర్ చేసేసుకొని, అంటే వాళ్ళు ఇచ్చిన అమౌంట్కి వన్ బై వన్ ఒక త్రీ వీడియోస్ కానీ ఫోర్ వీడియోస్ కానీ ఇట్లాగా టార్గెట్ ఉంటుంది అనమాట. సో అలాగా వీడియోస్ చేస్తూ ఉంటాము. సో ఇది దీని వెనకున్న మ్యాటర్ అయితే చాలామంది చెప్పరు. కొలాబరేషన్స్ అని ఆల్మోస్ట్ మీకు అర్థమైపోతుంది. కాకపోతే చాలామంది మీకేమి ఇన్ని కొంటారు అన్ని కొంటారు డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి అంటూ ఉంటారు. అండ్ చాలామంది అంటున్నారు చెప్పులు ఎందుకు వేసుకుంటున్నావు, ఇంట్లో చెప్పులు అవసరమా అని చెప్పి. సో నాకు ఎక్కువ మిషన్ దగ్గర వర్క్ ఇది ఉండటం వల్ల నిజంగా నాకు అలాంటివి చాలా సెంటిమెంట్ అండి. ఎవరైనా వేసుకున్నా నాకు నచ్చదు. అలాంటి సిచ్యువేషన్ నా దగ్గరకు వస్తే నాకు అర్థమైందనమాట. పాదాలు చాలా పెయిన్ వచ్చేస్తున్నాయి. సో ఆ నేల మీద అట్లా నడవటం వల్ల అండ్ నా వర్క్ అనేది ఎక్కువగా తిరగడం అయిపోయింది. అంటే హాల్లో నుంచి మిషన్ దగ్గరికి, మిషన్, కిచెన్, ఇంకా పనులు ఉంటా ఉంటూనే ఉంటాయి కదా. కంటిన్యూగా కూర్చొని చేసే వర్క్స్ అయితే కావు కదండి మిషన్ వర్క్ కానీ ఇవన్నీ కూడా. సో దానివల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. అప్పటికి ఒక త్రీ ఫోర్ మంత్స్ నేను వదిలేస్తూనే ఉన్నాను. ఇంకా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను ఇంకా తప్పక వేసుకుంటున్నాను.
ఇంకా రెడీ అయిపోయి కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశానండి. సో షూటింగ్ అయిపోయిన తర్వాత ఇలా అయిందనమాట. షూటింగ్ అంటే ఏం పెద్ద మూవీ షూట్ చేస్తున్నాం అనుకుంటారేమో, మావి కూడా చిన్న చిన్న మినీ షూట్స్ అనమాట. సో వన్స్ అంతా అయిపోయిన తర్వాత చూడండి ఇవన్నీ కూడా నేను చూపించడము పక్కన వేసేస్తూ ఉంటామన్నమాట. ఒకేసారి త్రీ ఫోర్ వీడియోస్ అలాగా చేసుకుంటూ ఉంటానండి. సో దానివల్ల అంతా అయిపోతుంది. ఒకేసారి అన్నీ సర్దుకుంటానమాట కూర్చొని. పిల్లలు లేరు కాబట్టి కొంచెం ప్రశాంతంగా కూర్చొని అన్నీ సర్దేసుకుంటాము. సో రెడీ అయిన తర్వాత ఈ డ్రెస్ వేసుకొని కుర్తీ కొన్ని, ఈ డ్రెస్ మీద కొన్ని శారీ అలాగా రెండు మూడు ట్రై చేసి వీడియోస్ అయితే ఒక మూడేమో షూట్ చేశాను. ఇంకా రేపు కొన్ని ఉన్నాయి. ఈ పండగ టూ డేస్ అలాగా కంప్లీట్ చేసేసుకొని ఊరికి వెళ్తాను.
సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. సో హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది. సింపుల్గా షూట్ చేశాను, ఎక్కువ హడావిడి లేకుండా నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ అదే మాట్లాడుతున్నా, బట్ మళ్ళీ ఏంటంటే రిపీటెడ్గా నేను వ్లాగ్లో మాట్లాడిందే ఉంది కాబట్టి వాయిస్ మ్యూట్ చేసి ఇంకా వ్లాగ్కి ఎండింగ్ అయితే చెప్తున్నాను అనమాట. ఈ టాప్ కూడా అమెజాన్లో తీసుకునేదండి, బాగుంది ఫ్యాబ్రిక్. ఇదంతా ఆల్రెడీ నేను మీతో షేర్ చేసి ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye bye friends, take care.